Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood number 1 director SS Rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన సరికొత్త సినిమా బాహుబలి the conclusion. 28న ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ కాబోతున్న ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాలలో విపరీతమైన హైప్ నడుమ రిలీజ్ కాబోతుంది. కాగా ఈ సినిమాకు యావరేజ్ గా టికెట్ రేట్లు 100 నుండి 200 వరకు పెంచినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇలా పెంచినందుకు కొందరు విమర్శిస్తున్నా సినిమా క్రేజ్ను బట్టే టికెట్ల వ్యాపారం ఉంటుంది కాబట్టి అది సమంజసమే అనేవారు కూడా ఉన్నారు. సినిమాకు పెట్టిన బడ్జెట్ దృష్ట్యా కేవలం 100 రూపాయలు 70 రూపాయల టికెట్లతో కలెక్షన్లు తెప్పించుకోవడం సాధ్యం కాదని, టికెట్ రేట్లు పెంచితేనే పెట్టిన బడ్జెట్ ను రికవరీ చేసుకునే అవకాశం ఉందని అనేవారు ఉన్నారు. కాగా ఈ టికెట్ రేట్ల హైక్ వల్ల ఇప్పుడు తొలి రోజు ఇండియా వైడ్ గా సినిమా 100 కోట్ల గ్రాసును అధిగమించడం అతి సులువుగా జరిగే పనే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల నుండే 40 నుండి 45 కోట్ల మధ్యలో షేర్ వచ్చే అవకాశం ఉందట. ఇక నెట్ కలెక్షన్ల విషయానికి వస్తే అవి ఖచ్చితంగా 65 నుంచి 75 కోట్ల వరకు నెట్ కలెక్షన్లు ఒక రెండు తెలుగు రాష్ట్రాల నుండే వస్తుండటం, ఇక హిందీ వర్షన్ కలెక్షన్లు 30 కోట్ల నెట్ వసూలు కురిపించే అవకాశం ఉండటంతో ఈ రెండు వసూళ్లే దాదాపు 100 కోట్లను దాటడం కన్ఫర్మ్ అయిపోయింది. ఇక తమిళ్, మలయాళం, కన్నడ వర్షన్లలో కలుపుకొని దాదాపుగా 140 నుండి 150 కోట్ల వరకు తొలి రోజు నెట్ వసూలు కురిపించే అవకాశం ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ సినిమా గ్రాస్ 200 కోట్ల దాకా అందుకునే అవకాశం ఉన్నట్లు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇండియన్ సినిమా చరిత్రలోనే ఓ కొత్త చరిత్రగా నిలిచిపోయే రోజు అవుతుందని ఈ నెల 28 గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. మరి బాహుబలి ఈ అంచనాలను, ఈ లెక్కలను అనుకున్న విధంగా అందుకుంటుందా, ఆ అంచనాలను మించిపోతుందా తెలియాలి అంటే అప్పటి వరకు ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.